Hi all, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు paneer చపాతీ చూపిస్తాను. ఎప్పుడు నార్మల్గా చేసుకునే చపాతీలు కాకుండా ఒకసారి ఇలాగ paneer చపాతీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంట్లో కొంతమంది పన్నీర్ వద్దు అనే వాళ్ళు అస్సలు గుర్తుపట్టరు దీంట్లో పన్నీర్ వేశారని, వాళ్ళైతే చక్కగా తినేస్తారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఇక్కడ బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి దాంట్లోకి సాల్ట్ని కరగబెట్టుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండ వేసి అండ్ పన్నీర్ కూడా నేను మంచిగా తురుముకున్నా, చిన్న చిన్నగా తురుముకున్నాను. బాగా తురిమేసుకొని ఇప్పుడు ముందున్న వాటర్, పన్నీర్లో వాటర్ ఉంటుంది కదా, అవంతా మిక్స్ అయ్యేలాగా ఫస్ట్ మంచిగా కలిపేసుకోండి. ఎప్పుడైనా చపాతీలు చేసేటప్పుడు గోరువెచ్చని నీళ్లు వేసి కలుపుకోండి, చపాతీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడైతే గోరువెచ్చని నీళ్ళు పెట్టాను. వాటినైతే ఇప్పుడు పిండిలో వేసేసి మంచిగా ఉంటగా కలిపేసుకుంటున్నా. చూడండి, చపాతీ ముద్ద అయితే మనకి రెడీ అయిపోయింది. కొంచెం చపాతీ ముద్ద అనేది సాఫ్ట్గా ఉండే కట్టలు చూడండి, హార్డ్గా ఉంటే చపాతీలు హార్డ్గా వస్తాయి, బాగోవు. ఇలా కలుపుకున్నామంటే మనం లంచ్ బాక్స్లోకి పెట్టినా కూడా ఈజీగా తినేయొచ్చు, అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే నేను చపాతీలని దుద్దేసుకొని మంచిగా రెండు వైపులా గీ వేసి కాల్చుకోండి. చపాతీలు ఎప్పుడైనా గీ వేసి కాల్చండి, చాలా బాగుంటాయి టేస్ట్. రెండు వైపులా నేనైతే గీ వేసి కాల్చుకుంటున్నాను. ఒకసారి paneer చపాతీ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అండ్ మామూలు చపాతీ కంటే ఈ చపాతీ చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. మీరు ఎలా చేసినా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే రెండు వైపులా కాల్ చేసుకున్నాను గీతో. ఇంకా మనకి paneer చపాతీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అండ్ ఇంట్లో ఎవరైనా ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళంటే వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టేయండి, చాలా ఈజీగా తినేస్తారు. అండ్ నా రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.